ఇవాళ మార్నింగ్ mini vlog కొంచెం హెల్దీగా స్టార్ట్ చేద్దామా? అలాగైతే ముందు రోజు నైట్ నుంచే ప్రిపరేషన్స్ స్టార్ట్ చేయాలి. ప్రిపరేషన్ సంగతి పక్కన పెడితే అసలు టిఫిన్ లోకి ఏం చేయాలని ఆలోచించి ఆలోచించి జొన్న దోశలు వేద్దామని డిసైడ్ అయ్యాను. దానికోసం అని చెప్పి ముందు రోజు పడుకునే ముందు ఒక గ్లాస్ బియ్యం, ఒక గ్లాస్ జొన్నలు, హాఫ్ గ్లాస్ మినపప్పు అయితే నానబెట్టాను. ఇంకా మార్నింగ్ లెగంగానే ఫస్ట్ పనిగా పిండిని అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకేముంది, దోశలు వేసుకొని తినేయడమే. ఈ పిండి 2 డేస్ దాకా బాగుంటుంది. థర్డ్ డే ఫోర్త్ డే ఫ్రిడ్జ్ లో పెట్టినా సరే స్మెల్ వచ్చేస్తుంది. అందుకే మాక్సిమం 2 డేస్ లోనే అయిపోగొట్టేయాలి. ఇంతకు ముందు ఈ దోశలు తినాలంటే మా పిల్లలు భలే కష్టపడే వాళ్ళు, కానీ ఇప్పుడు పర్లేదు బాగానే తినేస్తున్నారు. ఇదే ఇన్స్పిరేషన్ తో రాగి దోశలు కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నేనే మరి అంత హెల్త్ కాన్షియస్ కాదు, కానీ ఉన్న దాంట్లో ఏదో ఒకటి తినేస్తాను. కాకపోతే ఇప్పుడు మా పిల్లల కోసం ఏదైనా కొంచెం హెల్దీగా ట్రై చేద్దామా అనిపిస్తుంది. ప్రతిరోజు మార్నింగ్ మా ఖుషి స్కూల్కి వెళ్ళిన తర్వాతే మా చిన్నిని లేపి రెడీ చేసి టిఫిన్ పెడతాను. ఆ క్రమంలో ఒక్కొక్కసారి నేను టిఫిన్ తినడానికి లేట్ అవుతుంది, ఒక్కొక్కసారి తొందరగానే తినేస్తాను. ఈ రోజు కొంచెం లేట్ అయింది, అది వేరే నాకు కూడా ఆకలి బాగా వేసేస్తుంది. అందుకే ఒక పక్క మా చిన్నికి పెడుతూ నేను కూడా తినేస్తున్నాను. సరే కానీ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.